నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బెంగళూరులో Ola Uber cab earnings చూసుకుందామండి. డేట్ వచ్చేసి 28వ తేదీ శుక్రవారము 6వ నెల 2024. 28వ తేదీ నైట్ తీస్తే 29వ తేదీ మార్నింగ్ వరకు కౌంట్ ఉంటాయి. అలాగే ఇంకోటి ఏంటంటే 30 రోజులకి అంటే 1 మంత్కి 1 lakh target పెట్టినా దాన్ని చేస్తామా చేయలేమా అనేది ఫుల్ వీడియో లాస్ట్ వరకు మనకు కూడా తెలియదు. సో అంటే నాకు కూడా తెలియదు. చూడండి, మీరైతే తప్పకుండా ఫుల్ వీడియో చూడండి, ప్లేలిస్ట్లో ఇస్తాను. ఇప్పుడైతే మనం ఎన్ని కిలోమీటర్లు తిరిగినాము, ఎంత ఎర్నింగ్స్ చేసినాము చూద్దామండి. తిరిగిన కిలోమీటర్లు 308 కిలోమీటర్లు. ఓలా ఎర్నింగ్స్ 28వ తేదీ నైట్ వచ్చేసి 1954 రూపాయలు చేసిన, ఇంక్లూడ్ ఇన్సెంటివ్. 29వ తేదీ మార్నింగ్ వచ్చేసి 599 రూపాయలు చేసిన. ఊబర్ ఎర్నింగ్స్ ఇవి. 28వ తేదీ నైట్ వచ్చేసి ఒక బుకింగ్ చేసినాను 167 రూపాయలు. 29వ తేదీ మార్నింగ్ వచ్చేసి 5 బుకింగ్లు చేసినాను, 2104 రూపాయలు చేసిన. ఆన్లైన్ అవర్స్ వచ్చేసి 18 అవర్స్, బుకింగ్ లో వచ్చేసి 16 బుకింగ్ చేసిన. తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి 308 కిలోమీటర్లు తిరిగినాను. టోటల్ అమౌంట్ వచ్చేసి 4824 రూపాయలు చేసిన. డీజిల్ 1600 రూపాయలు తీసేయాలి. నాకు మిగిలినది వచ్చేసి 3224 రూపాయలు మిగిలింది. ఫుల్ వీడియో కావాలనుకుంటే ప్లేలిస్ట్ యాడ్ చేసి ఓపెన్ చేసి చూడండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.